మామూలుగా అయితే ఇండస్ట్రీలో పేరు ముందు ఇంటి పేరు ఉంటుంది, లేదంటే తనకు గుర్తింపు తీసుకొచ్చిన సినిమా పేరు ఉంటుంది. కానీ ఓ నిర్మాత మాత్రం తన స్నేహితుడి పేరునే ఇంటి పేరుగా మార్చుకున్నాడు. ఆయన ఎవరో చెప్పక్కర్లేదనుకుంటా. ఎస్, మీరు ఊహించిన పేరే. ఆయన పేరే బన్నీవాస్. ఇరవై ఏళ్ళుగా బన్నీతో పాటే ఉన్నాడు ఈయన. ఇప్పటికీ అక్కడే ఉన్నాడు కూడా. గీతా ఆర్ట్స్ టూకు అధినేతగా హండ్రెడ్ పర్సెంట్ లవ్, భలే భలే మగాడివోయ్, పిల్లా నువ్వు లేని జీవితం, గీతా గోవిందం లాంటి సూపర్ హిట్ సినిమాలు నిర్మించాడు వాస్. ఇండస్ట్రీలో వాస్ అంటే ఎవరు గుర్తుపట్టరు, బన్నీవాస్ అంటేనే ఈయనకు బ్రాండ్. అంతగా అల్లు అర్జున్ను తనలో కలిపేసుకున్నాడు బన్నీవాస్. గతేడాది ఆయ్, మొన్న తండేల్ సినిమాలతో ఆయన రేంజ్ మరింత పెరిగిపోయింది. చెప్పి మరీ హిట్స్ కొట్టడం బన్నీవాస్ స్పెషల్. మొన్నటికి మొన్న సింగిల్ సినిమాకు కూడా ఈయన పేరు పడలేదు, కానీ వెనక నుండి నడిపించింది బన్నీవాసే. కొన్నాళ్లుగా ఈయన గీతా ఆర్ట్స్ నుండి బయటకు వచ్చేసాడంటూ వార్తలు వస్తున్నాయి. అయితే ఆ న్యూస్ ఎవరు నమ్మలేదు. బన్నీవాస్ ఎందుకు గీతా నుండి బయటకు వస్తాడు, ఆయన సొంత బ్యానర్ వదిలేసి మరో బ్యానర్ ఎందుకు పెడతాడు అనుకున్నారంతా. కానీ ఇప్పుడు అదే జరిగేలా కనిపిస్తోంది. గీతా ఆర్ట్స్ టూలోకి అల్లు అరవింద్ వారసురాలు విద్యా కొప్పినీడి వచ్చింది. ఆమె వచ్చిన తర్వాత బన్నీవాస్ కాస్త ఖాళీ అయిపోయారని తెలుస్తోంది. ఆ బ్యానర్లో వచ్చే సినిమాలకు ఆమె దగ్గరుండి అన్ని చూసుకుంటుంది. దాంతో గీతా ఆర్ట్స్ టూ బాధ్యతల నుండి చిన్న బ్రేక్ తీసుకున్న నిర్మాత బన్నీవాస్ సొంతంగా బన్నీవాస్ వర్క్స్ బ్యానర్ మొదలుపెట్టాడు. అందులో మొదటి సినిమాగా ప్రియదర్శి హీరోగా ఒక ఎంటర్టైనర్ సినిమా నిర్మించబోతున్నాడు. దీనికి మిత్రమండలి అనే టైటిల్ కూడా ఫిక్స్ చేశారు. బన్నీవాస్తో పాటు హాయ్ నాన్న ఫేమ్, వైరా ఎంటర్టైన్మెంట్స్, సప్తా అశ్వ క్రియేషన్స్ ఇందులో నిర్మాణ భాగస్వామ్యులుగా ఉన్నారు. స్నేహితుల నేపథ్యం ఉన్న ఈ సినిమాను ఎస్ విజయేంద్ర తెరకెక్కిస్తున్నారు. అయితే అంతా బాగానే ఉంది, కానీ గీతా ఆర్ట్స్ టూ ఉండగా బన్నీవాస్ సొంత బ్యానర్ ఎందుకు మొదలు పెడుతున్నాడు అనే దానిపై ఆరా తీస్తున్నారు అంతా. కొన్నాళ్ల నుండి గీతాలో బన్నీవాస్కు ఇంపార్టెన్స్ తగ్గిందని, ముఖ్యంగా విద్య వచ్చిన తర్వాత ఈయన్ని పట్టించుకోవడం లేదు అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే అల్లు అరవింద్తో విభేదాలు కూడా వచ్చాయని ఊహాగానాలు వచ్చాయి. అయితే అవన్నీ ట్రాష్ అంటున్నారు బన్నీవాస్. తన ఊపిరి ఉన్నంత వరకు బన్నీ కుటుంబానికి ద్రోహం చేసేదే లేదంటున్నాడు. కాకపోతే సొంత బ్యానర్ కూడా ఉంటే మంచిదేగా అన్నట్లుగా ఇలా ప్లాన్ చేస్తున్నాడు వాస్. పైగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో జనసేన నుండి పోటీ చేయాలని చూస్తున్నారు బన్నీవాస్. దానికోసం ఇప్పటి నుండే సొంత గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు ఈయన.